హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నెక్స్ట్ ఈ కేసులో రాజ్ తరుణ్ జైలుకు వెళ్తాడా లేదా అనేది మాట్లాడుకుంటే ఖచ్చితంగా రాజ్ తరుణ్ జైలుకు వెళ్తాడు, సీన్ బలంగా ఉంటే. అందుకే మొన్న బెయిల్ పెట్టుకున్నాడు. ఎందుకు అంటే కోర్టుకు కావాల్సింది ఒక మెటీరియల్ ఎవిడెన్స్. మొన్న చట్టాలు సవరించారు.
హ్మ్.
ఆ సవరణలో ఏమైందంటే పెళ్లి పేరుతో మహిళని లోపరుచుకొని కొన్నాళ్ళు నీ సుఖం చూసుకొని వదిలేస్తే అది అత్యాచారం కిందకే వస్తుంది.
హ్మ్.
అంటే ఈ మధ్య చాలామంది ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు కావాలనుకుంటే పెళ్లి చేసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ మోజు తీరిన తర్వాత రెండేళ్ళు మూడేళ్ళకి విడాకులు ఇచ్చేస్తున్నారు, మళ్ళీ ఇంకో పెళ్ళి, మళ్ళీ విడాకులు, మళ్ళీ ఇంకో పెళ్ళి, మళ్ళీ విడాకులు, అలా అలా చేస్తున్నారు.
అవును.
ఇది కూడా తప్పే అని కొత్త మొన్న సవరణ చేసినప్పుడు వచ్చిన కొత్త చట్టం.
హ్మ్.
సో ఈ చట్టం కింద ఇప్పుడు రాజ్ తరుణ్ ఏంటంటే ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ వెళ్తుంది. ఏమని, పదకొండేళ్ళు నాతో ఉన్నాడండి, పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు, మెటీరియల్ ఎవిడెన్స్ ఇదిగోండి సాక్ష్యాలు.
హ్మ్.
నెక్స్ట్ రెండుసార్లు నన్ను గర్భవతిని చేసి అబార్షన్ చేయించాడు, ఇదిగోండి మెడికల్ రిపోర్ట్స్ ప్రూఫ్.
అబార్షన్.
నెక్స్ట్ ఇలా అండ్ నన్ను వేధించేవాడు, చాలా తిట్టేవాడండి, ఇదిగోండి వాయిస్లు వినండి, ఇదిగోండి ప్రూఫ్.
హ్మ్.
అండ్ వేరే వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడండి, నాకు అది నచ్చలేదు, ఇదిగోండి ప్రూఫ్, ఫోటోలు చూడండి, ముద్దులు చూడండి అని పెట్టేస్తుంది, ఈ చాటింగ్లు చూడండి అని.
హ్మ్.
సో కోర్టుకు కావాల్సింది మెటీరియల్ ఎవిడెన్స్ కాబట్టి మొదటి నాలుగు బలంగా ఉన్న తర్వాత ఈమె ఇంకో నాలుగు అటాచ్ చేస్తుంది. ఈమెతో పాటు ఒక లాయర్ వచ్చాడు కదా, ఆయన ఆయనతో పాటు ఇంకేం పెట్టేస్తుంది, గృహహింస చేసేవాళ్ళండి, మా అత్తగారు రోజు నన్ను రాచి రంపాన పెట్టేది, ఈపు నిండా వాతలు పెట్టేది అని చెప్తుంది.
దిలీప్ సింగ్. హ్మ్. అబ్బా! ఆ!
ఫోర్ నైంటీ నైన్ అప్పుడు ఫోర్ నైంటీ నైన్, మరి ఇప్పుడు సవరణ తర్వాత ఏమైందో తెలియదు.
హ్మ్.
నన్ను వేరే వేరే మొగుళ్ళ దగ్గరికి పంపేవాడండి బలవంతంగా, నేను వద్దు అంటే నన్ను కొట్టేవాడు, ఇవన్నీ పెడతారు.
ఆ!
మరి అంతే. రోజు తాగొచ్చి ఇరక తన్నేవాడండి, నన్ను ఏం చేయాలో అర్థం కాలేదు నాకు పది రోజులు
అంటే లేనియి కూడా మళ్ళీ సృష్టించి పెడతారా సార్?
పెడతారు, ఎందుకంటే వెయిటేజ్ ఉండాలి కదా, ఇట్లాంటి అడ్వకేట్లు ఉంటే అదే మరి.
ఓకే. ఓకే.
అండ్ నెక్స్ట్ మళ్ళీ నాకు పది రోజులు తిండి పెట్టకుండా మూల కూర్చోబెట్టారంటే రోజు మంచినీళ్ళే ఇచ్చేవాళ్ళు, చూడండి ఎలా అయిపోయాను, ఇలాంటివన్నీ పెడతారు.
ఓకే. ఓకే.
పెట్టి ఆయన జైలుకి పంపిస్తారు. సి ఇప్పుడు ఈమె ఇవన్నీ పెట్టి ఆ అడ్వకేట్ బలంగా వాదించినంత మాత్రాన, ఈయన జైలుకి వెళ్ళినంత మాత్రాన అబ్బాయి చెడ్డవాడైతే కాదుగా, సమాజానికి తెలుసు ఏం జరిగిందనేది. కోర్టు దృష్టిలో అతను నిందితుడు అవ్వచ్చు, సమాజం దృష్టిలో కాదు.
అవును.
సరే, ఇప్పుడు ఈ కేసులో లావణ్య జైలుకి వెళ్ళే అవకాశం ఉందా? రాజ్ తరుణ్ కేసులో లావణ్య వెళ్ళకపోవచ్చేమో, కానీ డ్రగ్స్ కేసు, పాత డ్రగ్స్ కేసుని మళ్ళీ తీస్తే లావణ్య వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకంటే నిన్న ప్రీతి అనే అమ్మాయి వచ్చి నాకు బలవంతంగా డ్రగ్స్ ఇచ్చింది అని చెప్పింది.
అవును.
ఇక్కడ లావణ్య టంగ్ స్లిప్ అయింది, నేను ఇవ్వకముందు నుంచి ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉంది అనేది. అంటే మధ్యలో నువ్వు ఇచ్చావు కదా, ఆమెకు ఉందా లేదా తర్వాత సంగతి, ఇచ్చావన్న విషయం నువ్వు ఒప్పుకున్నావు, లైవ్లో ఉంది ఆ మాట.
అవును. నువ్వు ఇచ్చావు గదా! హ్మ్.
సో అప్పుడు ఏ బెయిల్ మీద అయితే నువ్వు బయటకు వచ్చావు, నాకేం తెలియదు నాకేం తెలియదు అని, ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ ఉంది, అవును నేను ఇచ్చాను అని నీ నోటితో నువ్వే చెప్పావు. ఆ కేసుని మళ్ళీ ఓపెన్ చేస్తే ఈమె లోపలికి వెళ్ళొద్ది, సాక్ష్యం ఉంది, శిక్ష పడే అవకాశం కూడా ఉంది.
ఉమ్,
దానికి ఎన్నేళ్ళు శిక్ష ఉంటుందో, ఎంత జరిమానా ఉంటుందో వాళ్ళకి తెలుసు.
ఉమ్,
నెక్స్ట్ ఆ తర్వాత అరియానా గ్లోరీ అనే ఒక అమ్మాయి మీద ఫస్ట్ నువ్వేం చేసావు, ఒక ఎలిగేషన్ చేసావు, నెంబర్ వన్, ఆ పిల్లతో మావాడు తిరుగుతున్నాడు అని. తర్వాత నిన్నేం చెప్పావు, ఆ పిల్లని కూడా ప్రెగ్నెంట్ చేశాడు అని.
ఉమ్,
ఇప్పుడు అదే అరియానా గ్లోరీ వచ్చి నేను సిటీలో లేనప్పుడు, నేను ఇండియాలో లేనండి, నేను బయట ఉన్నప్పుడు ఒక అమ్మాయి నాకు ఒక రంకు భాగవతాన్ని అంటగట్టింది, అందరికీ చెప్పింది లైవ్లో, అలా నా పరువు పోయింది.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ నాకు పలానోడితో కడుపు వచ్చిందని కూడా చెప్పింది. దీనివల్ల నా కెరీర్ నాశనమైంది, నాకు సమాజంలో నా డిఫేమ్ అయ్యాను, రెప్యుటేషన్ కూడా డ్యామేజ్ అయింది.
రెప్యుటేషన్. ఉమ్,
ఆమె నుంచి నాకు ఆన్సర్ కావాలని ఈమె గట్టిగా అడిగితే ఆమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
దానికి అటాచ్మెంట్గా, అదే కేసుకి అటాచ్మెంట్గా మాల్వి మల్హోత్రా కేసుని కూడా దీనికి అటాచ్ చేస్తే ఈమె జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. నెక్స్ట్ అలాగే రాజ్ తరుణ్ వాళ్ళ మమ్మీ డాడీ బసవరాజు అండ్ రాజలక్ష్మి గారు కాకతీయ హిల్స్లో ఉంటే ఇంటికి వెళ్ళి రచ్చ రచ్చ చేసింది.
ఉమ్,
వాళ్ళు కూడా ఈమెను ఏమీ అనలేక కనీసం ముట్టను కూడా ముట్టకుండా సైలెంట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం కేసు పెట్టారు. అది కూడా ఇన్ కేసు కోర్టు కావాలని మెటీరియల్ ఎవిడెన్స్ కదా.
అవును.
మా ఇంటికి వచ్చింది, వచ్చిందా ఇదిగోండి సీసీటీవీ ఫుటేజ్, రచ్చ రచ్చ చేసింది, చేసిందా ఇదిగోండి సీసీటీవీ footage, మీరేమైనా అన్నారు, మేమేమనలేదండి, కావాలంటే చూడండి, that's all.
C C T V footage. C C T V footage. Material evidence.
దానిలో కూడా ఇప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ అని లావణ్య దగ్గరే ఉందని ఆమె ఫీల్ అవుతుంది, ఆమె చేసుకున్నదే అందరి దగ్గర ఉంది.
అవును.
నెక్స్ట్ లైవ్లో ఒక డిబేట్కి వచ్చావు నువ్వు, ఖచ్చితంగా డిబేట్ అంటే ఏంటి, నీకు పడనోడే ఉంటాడు అవతల, అందుకే కదా డిబేట్కి వెళ్తావు.
ఆబ్వియస్లీ. అవును.
ఇద్దరు కూర్చుంటే డిబేట్ అవ్వదు, డిస్కషన్ అవుతుంది.
డిస్కషన్ అయింది.
డిబేట్కి వెళ్ళావు నువ్వు చక్కగా, వెళ్ళిన తర్వాత ఏంటి, నీకు ఖచ్చితంగా తెలుసు పలానోడు వస్తున్నాడు, ఎప్పటి నుంచో నా మీద ఎలిగేషన్ చేస్తున్నాడు, నువ్వు నిరూపించుకోవాలి వాడు చెప్పేదంతా అబద్ధం అని.
ఉమ్,
నువ్వు ఎవరితో మాట్లాడాలి, నీకు వాడికి కామన్గా ఒక హోస్ట్ ఉంటాడు, గౌరవంగా ఆ హోస్ట్కి నీ బాధలన్నీ చెప్పుకోవాలి, ఆయన కూడా చెప్పుకుంటాడు. అయితే నేను ఖండిస్తున్నాను లేదా నేను ఏకీభవిస్తున్నాను అని చెప్పుకోవాలి. అలా కాకుండా ఏం చేసావు, పట్టుమని చెప్పుపట్టు ఒకటి పీకావు, అందరూ చూశారు దాన్ని.
ఉమ్,
సో దానికైనా కూడా నీకు సమాజంలో ఒక శిక్ష పడాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ లైవ్లో ఒక ఆడది ఒక మగాడిని చెప్పుతో కొడితే ఏ మహిళా సంఘాలు కూడా నోరు తిప్పట్ల, ఎవరూ కూడా.
ఉమ్.
ఇప్పుడు అదే లైవ్లో శేఖర్ పాషా కనుక లావణ్యని కొట్టుంటే వీళ్ళు ఊరుకునే వాళ్ళ?
కాదు, ఊరుకునే వాళ్ళు అసలు కాదు.
Then then అంతే కదా.
అవును.
అంటే పైగా మహిళకో న్యాయం వీడికో న్యాయం అన్నట్టు ఉంటుంది. సో శేఖర్ పాషా ఇప్పుడు అందరూ అంటారు లైవ్లో కొట్టించుకున్నావు, ఆమెతో ఇది చేసావు అది చేసావు, అసలు నీకు సంబంధమే లేని ఇష్యూ నువ్వు ఎందుకు వచ్చావురా బాబు ఇందులోకి అంటే, నేను ఒక మేల్ యాక్టివిస్ట్గా వచ్చాను. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది.
ఉమ్,
అమ్మాయిని కొడితే మహిళా సంఘాలు అందరూ ఎగబడుతున్నాయి, అదే ఒక అబ్బాయిని కొడితే ఎవడు అడగట్లేదు, పైగా వాడినే అంటారు రేపే దాంతో చెప్పుతో కొట్టించుకున్నాడు రా అని చెప్పేసి అంటాడు.
అవును.
అలా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పరువే పోతుంది. వాళ్ళ తరఫున కూడా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వాయిస్ రేస్ చేద్దామని వచ్చాను అని చెప్పేసి తను అన్నాడు. ఇప్పుడు సో కాల్డ్ అడ్వకేట్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఈ అడ్వకేట్ చదివిస్తే ఉన్నమతి పోయిందనేది ఉచ్చం నీచం మానం మర్యాద సిగ్గు లజ్జ అన్నీ గాలికి వదిలేసి బతుకుతున్న ఒక జీవోత్సవం లాంటి జీవి.
హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా వీడికి? నిజంగా మాట్లాడాలంటే ఒక అడ్వకేట్, ఇప్పుడు మనం ఒక అడ్వకేట్ని ప్రొజెక్ట్ చేయాలి అన్నా కూడా సినిమాటిక్గా కూడా ఒక పోలీస్ని చూపించాలంటే వెనకాల నెహ్రూ బొమ్మ, గాంధీ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, ఓ గ్లోబు పెడతాం.
అవును.
అడ్వకేట్ని ఎలా చూపిస్తావు? ఓ వంద బుక్కులు వేస్తావు, పుస్తకం ఇంత ఇంత లావు లావు పుస్తకాలు వేస్తావు.
హ్మ్.
అంటే వాడు ఎంత చదువు ఉంటాడు, ఎన్ని కేసులు తెలిసి ఉండాలి, ఎంత చదువు అంటే చదివాడు, ఉన్నత విద్య చదివినటువంటి మనిషిలా ప్రొజెక్ట్ చేస్తాం.
హ్మ్.
అలాంటి విద్య చదివిన గాడిదలు ఎవడని ఇలాగే ఉంటాడా? వీడు మనిషా గాడిద? అసలు అద్దంలో రోజు మొహం చూసుకుంటాడా? ఎలా పుడుతున్నాడు? మంచినీళ్ళే తాగుతాడా కూడా అర్థం కావట్లా. వీడు లైవ్లో కూర్చొని వీడికి సంబంధం లేని ఇష్యూలో లుచ్చాగాడు గిచ్చాగాడు అని మాట్లాడుతున్నాడు.
అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈ వీడేం చేయమన్నాడంటే నిన్న ఈ శేఖర్ బాషా అనేవాడు బైసెక్షువల్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వీడికి ఎందుకు? వీడితో ఏమన్నా పడుకున్నాడా Shekhar Basha?
హ్మ్.
Seriously I want to ask, వీడితో ఏమన్నా పడుకున్నాడా లేకపోతే శేఖర్ బాషాని వీడేమన్నా గోకాడా?
హ్మ్. హ్మ్.
నీకెలా తెలుసు వాడు బైసెక్షువల్ అని? How dare you to say? మరి నువ్వెవాడివి వాడు బైసెక్షువల్ అయితే?
హ్మ్.
వాడిని చూసినాడు నిన్నేమంటారు మరి? వాడు బైసెక్షువల్ నీకే తెలిసింది అంటే నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావు, నిన్నేమంటారు?
హ్మ్.
నిన్ను కూడా గే అంటారు అంతే కదా. Then సిగ్గు లేకుండా వాగుతున్నాడు వీడు.
అవును.
వీడికి ఎవడు టీవీలోకి తీసుకొచ్చాడో తెలియదు, వీడికి ఎవడు లా చెప్పాడో తెలియదు, ఎక్కడ చదువుకున్నాడో తెలియదు, అన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నాడు. అడ్రస్ లేని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వీడే విడాకులు ఇప్పిస్తాడు, వీడే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న వాళ్ళందరినీ వీడే తీసుకొస్తాడు బయటికి.
హ్మ్.
వీడికి వాళ్ళకి ఏమో సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, ఇంకా అసలు వీళ్ళే సప్లై చేస్తాడేమో వాళ్ళకి, వాళ్ళు ఇరుక్కున్నప్పుడు అలా బయటికి తీసుకురావడానికి. ముందు వీని నాలుగు దంతే వీళ్ళంతా సెట్ అవుతారు, ఇలాంటి వాళ్ళు బయటికి రారు ఫస్ట్ ఆఫ్ ఆల్.